Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
పేదలకు ఉచిత వైద్యాన్ని దూరం చేసే కూటమి ప్రభుత్వ దుర్మార్గపు చర్యలు మానుకోవాలి. అఖిలపక్ష పార్టీలు, ప్రజాసంఘాల డిమాండ్. పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రజల వైద్యం కోసం నిర్మిస్తున్న మార్కాపురం మెడికల్ కాలేజీ నిర్మాణ పనుల పరిశీలనకు మార్కాపురం మెడికల్ కాలేజీ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీలు, ప్రజాసంఘాలు మార్కాపురం మండలంలోని రాయవరం గ్రామం పరిధిలోని మెడికల్ కాలేజీ నిర్మాణం పనులను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అఖిలపక్ష పార్టీలు, ప్రజాసంఘాల నాయకులు మాట్లాడుతూ వెనుకబడ్డ పశ్చిమ ప్రకాశంలో ఓటమి ప్రభుత్వం చర్యలు పేదలకు ఉచిత వైద్యాన్ని దూరం చేసే చర్యలను వారు ఖండించారు. మెడికల్ కాలేజీ సంబంధించిన 3 బ్లాకుల భవనాలు, పురుషుల మహిళల విద్యార్థుల వసతి భవనాలు 90% పూర్తయినాయని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే పనులు ఆపడం జరిగిందని, పనులు ఆపకుండా కొనసాగించి ఉంటే 99% పనులు పూర్తయి అయి ఉండేవని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పిపిపి పేరు చెప్పి మెడికల్ కాలేజీ నిర్మాణ పనులు ఆపి పేదలకు వైద్య సహాయం అందకుండా ప్రైవేటు పరం చేసే దుర్మార్గపు చర్యలు కూటమి ప్రభుత్వం మానుకోవాలని వారు డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీని ప్రభుత్వమే వెంటనే పూర్తి చేయాలని వారు డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీ డాక్టర్లు, సిబ్బంది బదిలీల ప్రక్రియ నిలిపివేయాలని, మెడికల్ కాలేజీ వైద్య సేవలను యథావిధిగా కొనసాగించాలని అన్నారు. మెడికల్ కాలేజీ డాక్టర్లు, ఇతర సిబ్బంది రావడంతో ఓపీలు పెరగటం జరిగిందని, ప్రజలకు వైద్య సేవలు అందుబాటులో రావడం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వ అనాలోచిత చర్యల మూలంగా వైద్యశాలలో రోగులకు వైద్యం అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వారు ఆవేదన వెల్లుబిచ్చారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు వైద్య సేవలు అందించకపోగా ఉన్న సేవలను ప్రజలకు దూరం చేసే చర్యలను పూనుకోవడాన్ని వారు ఖండించారు. మెడికల్ కాలేజీ నిర్మాణానికి వెంటనే నిధులు కేటాయించి, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకొని, ప్రభుత్వమే నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రభుత్వ నిర్వహణలోనే కాలేజీ నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తక్షణమే మెడికల్ కాలేజీకి సంబంధించిన డాక్టర్లు, సిబ్బందిని బదిలీలు నిలుపుదల చేసి యథావిధిగా మెడికల్ కాలేజీ సిబ్బందితో వైద్య సేవలు కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం మొండిగా మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని అడ్డుకొని ప్రైవేటీకరణ పేరు చెప్పి పేదలకు వైద్యాన్ని అందకుండా చేసే చర్యలకు సిద్ధపడితే అఖిలపక్ష పార్టీలు, ప్రజాసంఘాలు చూస్తూ ఉండబోమని ప్రజా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మెడికల్ కాలేజీ పరిరక్షణ కమిటీ కన్వీనర్ సిపిఐ ఏరియా కార్యదర్శి అందే నాసరయ్య, కో కన్వీనర్ సిపిఎం పట్టణ కార్యదర్శి డికేఎం రఫీ, ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు ఎస్.కె. అబ్దుల్ రజాక్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి సోమయ్య, ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు వి సుదర్శన్, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు పి. రిహానాభాను, వీసీకే పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూతలపాటి రాజు, సిపిఎం మండల కార్యదర్శి గుమ్మ బాలనాగయ్య, సిఐటియు నాయకులు పి రూబెన్, జె నాగరాజు, కెవిపిఎస్ జిల్లా అధ్యక్షులు జవాజి రాజు, ఎంపీజే నాయకులు ఎస్.కె. మీరావాలి తదితరులు పాల్గొన్నారు.
కాలేజీల నిర్మాణం
వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీ పనులు ఆపడం వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి.
మెడికల్ కాలేజీ నిర్మాణం సిగ్గు సిగ్గు కాలేజీ నిర్మాణం ఆపడం సిగ్గు సిగ్గు మెడికల్ కాలేజీ నిర్మాణం ఆపడం అమలు చేయాలి కూటమి హామీని, అమలు చేయాలి కూటమి ప్రభుత్వం హామీని, అమలు చేయాలి కూటమి ప్రభుత్వం హామీని. ఓకే.
ప్రకాశం జిల్లాలో వెనుకబడినటువంటి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి మార్కాపురానికి మేమేదో మేలు చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పేసి అని ప్రజల వాళ్ళు పలికినటువంటి వైఎస్ఆర్ జగన్ పార్టీ ఈ మార్కాపురానికి మెడికల్ కాలేజీ నేను కేటాయిస్తున్నాను వెనుకబడిన ప్రాంతానికి అని చెప్పేసి అని చెప్పారు. పెట్టారు, కాలేజీ వచ్చింది, పనులు కూడా జరుగుతున్నాయి. దాదాపు 70-80% పనులు అన్నీ పూర్తి అయిపోయినాయి. బిల్డింగ్లు పూర్తిగా వచ్చింది, హాస్టల్ బిల్డింగ్లు పూర్తిగా వచ్చింది, అట్లే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లు వైరాలన్నీ కూడా జరుగుతాయి. ఈ వాటికి ఆపకుండా ఉంటే వాటికి పూర్తి అయ్యేదని చెప్పేసి కాంట్రాక్టర్ గారు అంటున్నారు. సరే, ఏదైనా కానీ జరిగిపోనీయకుండా మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈ జరిగేటువంటి పనులన్నీ ఆపేసి ఆయన దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసినటువంటి ఆలోచన చేస్తున్నాడు. ఈ ఆలోచన ఏంటంటే ఈ మామూలుగా ఇచ్చేటువంటి ప్రభుత్వ నిధులు ఇచ్చేసి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ప్రభుత్వ నిధులు ఇచ్చి ఈ బిల్డింగ్లను పూర్తి చేయాల్సింది పోగొట్టేసి దీన్ని ప్రైవేట్ మేనేజ్మెంట్కి అప్పచెప్పేస్తే ఈ పెట్టినటువంటి ఈ పెట్టిన వందల కోట్ల రూపాయలన్నీ కూడా నాకు వ్యవసాయం చేసి చెప్పేసి అభివృద్ధితోటి దీన్ని ఈ మేనేజ్మెంట్ ఇదంతా మాకెందుకు, ప్రైవేట్ మేనేజ్మెంట్కి ఇచ్చేద్దామని చెప్పేసి అనేటువంటి ఆలోచనతో దీన్ని పనులు ఆపేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పని. ఎందుకంటే ఈ పశ్చిమ ప్రాంతంలో అందరూ ఎస్సీలు ఎస్టీలు ఇవన్నీ నల్లమల ప్రాజెక్టు ప్రాంతం కాబట్టి మరి దీన్ని ఇక్కడంతా చాలామంది వెనుకబడి ప్రాంతంలో ఉన్నటువంటి, వెనుకబడి ప్రజానీకమైనటువంటి బీదా బిక్కమైనటువంటి ఏరియా కాబట్టి ఈ ఏరియాలో ఈ మెడికల్ కాలేజీ ఉంటే ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి అని అందరూ సంతోషించారు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి ఆయన ఎవరికి చెప్పకుండా చేయకుండా దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి అని ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, ఇతర ప్రజా సంఘాలు వగైరా అన్నీ కూడా కలిసి దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ద్వారానే ప్రభుత్వం తరఫునే ఈ కాలేజీని పూర్తి చేసి దీన్ని ప్రారంభించాలని చెప్పేసి అని కోరుతున్నాం. అట్లాగే దీనికి వచ్చే ఈ మధ్య ఇక్కడ ఈ జిల్లా హాస్పిటల్ ఉంది మార్కాపురంలో. ఈ జిల్లా హాస్పిటల్ అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి సంబంధించి కొంతమంది డాక్టర్లు కూడా ఈ మెడికల్ కాలేజీకి పోయిన సంవత్సరమే ప్రారంభించాలని చెప్పేసిన వాళ్ళ లెక్క ప్రకారం దానికి గాను వైద్య సిబ్బంది కూడా డాక్టర్స్ వగైరాలు కూడా వచ్చి ఉన్నారు. వారందరూ వచ్చిన తర్వాత మార్కాపురం ఈ జిల్లా హాస్పిటల్ దాదాపుగా 600 700 చిల్లర 800 వరకు కూడా జరిగినటువంటి ఓపీ జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే డాక్టర్లు అందరూ వచ్చారు కాబట్టి, అన్ని రకాలైన డాక్టర్లు వచ్చారు కాబట్టి అందరికీ తగిన వైద్యం అందిస్తూ వచ్చేస్తూ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా వచ్చి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉన్నది. అటువంటిది ఈ హాస్పిటల్ ఎప్పుడైతే ఈ నిర్మాణం ఎప్పుడైతే ఆపారో, దీన్ని ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి ప్రైవేట్ పరం చేయాలని ఆలోచించిందో ఆ వచ్చినటువంటి డాక్టర్స్ అందరూ కూడా మళ్ళీ అందరినీ వెనక్కి పంపేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఏర్పాటు చేసినందువలన ఈ రోజు మళ్ళీ పూర్వస్థితికి వచ్చేసి జిల్లా హాస్పిటల్ ఈ రోజు 100-150కి వచ్చినటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన కాబట్టి దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా దీన్ని పూర్తి వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని ఇదే ఆపేస్తారని చెప్పేసి, అట్లాగే ఈ జిల్లా హాస్పిటల్ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి తగిన సిబ్బందిని స్పెషలిస్టులు అందరికీ పిలిపించి తగిన సిబ్బందిని ఏర్పాటు చేస్తే తప్ప ఈ ప్రాంతం వెనుకబడే ప్రాంతం కాబట్టి ప్రజానికం ఏ చిన్న జబ్బు చేసినా కానీ మీరు ఇక్కడ కాదు గుంటూరు బొండి లేకపోతే ఒంగోలు బొండి లేకపోతే విజయవాడ బొండి అని చెప్పి రాసేటువంటి పరిస్థితి ఉంది డాక్టర్లు. అందువల్ల అట్లా కాకుండా దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తే వైద్యులు కూడా వస్తారు కాబట్టి, స్పెషలిస్ట్ వస్తారు కాబట్టి అన్ని రకాల జబ్బులకు ఉపయోగపడేలా ఉంటుంది. కాబట్టి యథాస్థితిగా ఉన్నటువంటి దాన్ని కొనసాగించాలని చెప్పేసి అని ఈ ప్రాంత ప్రజానికం అంతా కోరుతాను. కాబట్టి ఈ విధంగా చేయాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం.
మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రభుత్వ ఆధీనంలోనే నిర్మించాలని, అట్లాగే ఏదైతే మెడికల్ కాలేజీకి వచ్చిన సిబ్బంది డాక్టర్లను బదిలీలను వెంటనే నిలుపుదల కోరుతూ మార్కాపురం పరిరక్షణ కమిటీ పేరుతో ఈరోజు వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల పేరుతో కమిటీకి ఏర్పడి పలు దఫాలుగా ఆందోళన ధర్నాలు చేశారు. కానీ ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. వాస్తవానికి మేము ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజీ భవన సముదాయం దగ్గరకు చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు 90% బిల్డింగ్లు ఈరోజు కాలేజీ సంబంధించిన కాలేజీ బిల్డింగ్లు పూర్తయ్యాయి, 3 బ్లాకులు పూర్తయ్యాయి, అట్లాగే హాస్టల్స్ పూర్తయ్యాయి, అన్ని రకాల బిల్డింగ్లు 90% పూర్తయ్యాయి చూస్తే. కానీ ఈ కాలేజీని అర్ధాంతరంగా ఆపేసి పనులందరినీ కాంట్రాక్టర్ను ఆపేయడము, వర్క్ సామాన్ అంతా తరలించడం చాలా బాధ కల్పిస్తుంది. ఎందుకంటే పశ్చిమ ప్రాంతానికి, మా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతానికి ఉన్న ఏకైక వనరు. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలను ఆదుకోవడానికి ఉన్న హాస్పిటల్ ఇది అని అందరం సంతోషపడ్డాం. కానీ ఈ హాస్పిటల్ నిర్మాణం ఆపడం అంటే కూటమి ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచన. ఉన్న హాస్పిటల్లో ఉన్న జిల్లా ఆసుపత్రి రావడంతో ఈరోజు మెడికల్ కాలేజ్ రావడంతో చాలామంది డాక్టర్లు రావడం, ఉన్న హాస్పిటల్లో ఓపీ పెరగడం చాలా సంతోషపడ్డాం. కానీ ఇటువంటి చర్య పూనుకోవడం చాలా బాధాకరం. కాబట్టి వెంటనే ఈ ఆలోచన విరమించుకొని ప్రభుత్వమే బిల్డింగ్ నిర్వహించాలి మేము ఈరోజు అఖిలపక్షం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యం చేయిస్తూ ఈరోజు పేదలు, దళితులు, గిరిజనులు ఇటు 200-300 కిలోమీటర్లకు ఇది దిక్సూచిగా ఉంది ఈ మెడికల్ కాలేజీ. అటువంటి కాలేజీని అనాలోచితంగా ఈరోజు చర్య చాలా బాధాకరం. ఇటువంటి చర్యలు స్థానికంగా ఉన్న అధికారులు, నాయకులు వీటి గురించి ఆలోచించకుండా వాళ్ళ ఆలోచన దుర్మార్గంగా ఉంది. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వంగా ఉన్నటువంటి పార్టీలు మిగతా పార్టీల నుంచి ఎట్లా ప్రజల సమస్యలు ఎన్ని పక్కన పెట్టేసి మిగతా పార్టీల నుంచి ఎట్లా లాక్కోవాలని ఆలోచిస్తుంది తప్ప ఈ ప్రాంతం వెలుగొండ ప్రాజెక్ట్ అయితేమి, మెడికల్ కాలేజ్ అయితేమి, మార్కాపురం వచ్చే దారిలో చెరువు కట్ట అభివృద్ధి అయితే, ఇటు ప్రజాపాలన, ప్రభుత్వ పాలన, ప్రభుత్వ అభివృద్ధి పనులు పూర్తిగా మానుకొని ఇప్పుడు ప్రతిపక్షాలను ఎట్లా మింగాలని చూస్తుంది తప్ప ప్రభుత్వ అభివృద్ధి పూర్తిగా మర్చిపోయింది కూటమి ప్రభుత్వం. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం వెంటనే మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి. ఈ కాలేజీని మీరు ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వమే నిర్వహించాలి. ఈరోజు పీపీపీ పద్ధతి అంటే పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం మా అభిప్రాయం. కాబట్టి అటువంటి ఆలోచన మానుకొని ప్రభుత్వ ఆధీనంలో నిర్వహించాలి. తక్షణం ఇప్పుడు వెళ్ళిపోయిన డాక్టర్లు ఏదైతే బదిలీ వెళ్ళిపోయారు వాళ్ళని వెంటనే వెనక్కి పిలిపించి కాలేజీని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తాం. లేకుంటే ఈ పోరాటం ఇంతటితో ఆగదు. మా పోరాటాన్ని ప్రజా ఉద్యమంగా మారుస్తాము. భవిష్యత్తులో అవసరమైతే చంద్రబాబు దగ్గర దగ్గర ఆందోళన చేయడానికి మేము వెనకాడం తగ్గమని ఆలోచిస్తూ మీ రేపు రానున్న అసెంబ్లీ సమావేశం రాబోతున్నాయి. ప్రజల